RRB group D notification అయితే అఫీషియల్గా రిలీజ్ చేయబడింది. దీనికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా రేపు అనగా 23వ తారీఖు 1వ నెల నుండి కూడా స్టార్ట్ అవబోతుంది. అయితే ఈ టైంలో ఆస్పిరెంట్స్ అందరూ కూడా మైండ్లో కొన్ని క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతాయి. అవేంటంటే, ఏ జోన్కి అప్లికేషన్ చేయాలి, ఏ జోన్లో వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి, ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్లో ఏ జోన్కి అప్లికేషన్ చేస్తే కట్ ఆఫ్ అనేది తక్కువ ఉండే అవకాశం ఉంది, అలానే మన సౌత్ వాళ్ళకి బెస్ట్ జోన్ ఏంటి అనే క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతాయి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్లో మనకి జాబ్ అనేది మనం ఎంచుకున్న జోన్ మీదే ఆధారపడి ఉంది కాబట్టి ఈ జోన్ సెలక్షన్ విషయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ప్రజెంట్ కాంపిటీషన్లో మరి మీరు ఏ జోన్ సెలెక్ట్ చేసుకోవాలనేది కొన్ని సలహాలు అయితే ఇస్తాను. ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపు మీరు ఏ జోన్కి అప్లికేషన్ చేసుకోవాలనేది మీకు క్లారిటీ వస్తుంది. Hi friends, welcome back to our YouTube channel. నా పేరు Vijay, Railway Protection Force, Indian Railways. Zone wise vacancies కనుక చూసుకున్నట్లయితే నార్దర్న్ రైల్వే న్యూఢిల్లీ 4785 వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా వెస్టర్న్ రైల్వే ముంబై 4672 వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా సెంట్రల్ రైల్వే ముంబై 3244, ఇంకా సదరన్ రైల్వే చెన్నై 2694, ఇంకా నార్త్ ఫ్రంటియర్ రైల్వే గౌహతి 2048, ఇంకా నార్త్ సెంట్రల్ రైల్వే ప్రయాగ్రాజ్ 2020, ఈస్టర్న్ రైల్వే కలకత్తా 1817, ఇంకా సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ 1642, ఇంకా వెస్ట్ సెంట్రల్ రైల్వే జబల్పూర్ 1614, north western railway Jaipur 1433, north eastern railway Gorakhpur 1370, south east central railway Bilaspur 1337, east central railway Hajipur 1251, south eastern railway Calcutta 1044, east coast railway Bhubaneswar 964, south western railway Hubli 503 vacancies అయితే ఈ విధంగా జోన్ వైజ్ వేకెన్సీస్ అయితే ఇచ్చారు. ఇంకా దీనిలో మనకి హైయెస్ట్ వేకెన్సీస్ వచ్చేసరికి 4785 వేకెన్సీస్ నార్దర్న్ రైల్వే న్యూఢిల్లీకి ఇవ్వడం జరిగింది. ఇంకా లోయెస్ట్ వేకెన్సీస్ వచ్చేసరికి మనకి సౌత్ వెస్టర్న్ రైల్వే హూబ్లీకి 503 వేకెన్సీస్ మాత్రమే ఇవ్వడం జరిగింది. సౌత్ జోన్స్ 3 జోన్స్ ఉన్నాయి కదా మనకి, southern railway, south central railway, ఇంకా సౌత్ వెస్టర్న్ రైల్వే. వీటికి సంబంధించి వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే సదరన్ రైల్వేకి చెన్నై 2694 ఎక్కువ వేకెన్సీస్, అంటే మన సౌత్ జోన్కి సంబంధించి ఎక్కువగా వేకెన్సీస్ ఉంది ఈ జోన్లోనే అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్, మన సికింద్రాబాద్ జోన్కి వచ్చేసరికి 1642 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంకా సౌత్ వెస్టర్న్ రైల్వే హూబ్లీకి 503 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. సౌత్ వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసేటప్పుడు జోనల్ ప్రిఫరెన్స్ ఇవ్వడానికి ఫస్ట్ ఈ 3 జోన్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాం. ఏదైనా ఒక జోన్కి మాత్రం అప్లికేషన్ చేసుకోవాలి. ఆల్ ఇండియాలో ఉన్నటువంటి ఈ 16 జోన్స్కి అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక్క జోన్ మాత్రం మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది నార్త్ జోన్స్ అవని ఇంకా సౌత్ జోన్స్ అయినా అవని ఏదైనా ఒక్క జోన్ మాత్రమే. ఈ వేకెన్సీస్ అనేవి మనకి ఇంక్లూడ్ CCWA మరి ఎక్స్ సర్వీస్ మ్యాన్ PWDకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ 1642 వేకెన్సీస్లో. అంటే సికింద్రాబాద్కు సంబంధించి CCWA ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్ PWD candidates తీసివేయగా మనకు 932 వేకెన్సీస్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అవుతాయి. అలానే మనకి సదరన్ రైల్వే చెన్నైకి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎన్ని వేకెన్సీస్ భర్తీ చేయనున్నారంటే టోటల్గా మనకి CCWA అలానే ఎక్స్ సర్వీస్ మెన్, PWD candidates కలిపి అయితే 2694 ఉన్నాయి. ఇంకా మనకి ఓన్లీ 10th class లేదా ITI మాత్రమే ఉన్న వాళ్ళకి 1501 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలానే హూబ్లీకి సంబంధించి 245 వేకెన్సీస్ అయితే ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మనకి అంటే CCWA అలా ఎక్స్ సర్వీస్ మెన్ కాకుండా ఓన్లీ 10th class అర్హత కలిగిన వాళ్ళకి 245 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. సాధారణంగా ఒక ఆస్పిరెంట్ జోన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా ఆలోచిస్తారంటే, ఏ జోన్కి అయితే వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి ఆ జోన్కి అప్లికేషన్ చేయాలనుకుంటారు. నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుంటారు, ఇంకా జోన్ వైజ్ వేకెన్సీస్ చూస్తారు, ఆ జోన్కి అయితే అప్లికేషన్ చేస్తారు. ఇక్కడ మనకి నోటిఫికేషన్లో మనకి ఏ జోన్కి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, నార్దర్న్ రైల్వే న్యూఢిల్లీ 4785 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అందరూ కూడా సేమ్ కామన్గా ఇదే ఆలోచిస్తారు, ఏ జోన్కి అయితే వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి ఆ జోన్కి అప్లికేషన్ చేయాలనుకుంటారు. ఈ జోన్కి అప్లికేషన్ చేసినట్లయితే ఈ జోన్కి వేకెన్సీస్ ఎక్కువ ఉంటాయి, అప్లికేషన్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు, కట్ ఆఫ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇంకా నా సజెషన్ ప్రకారం ఏంటంటే మీరు ఎక్కువ వేకెన్సీస్ ఉన్న జోన్కి అయితే అప్లికేషన్ చేయొద్దు. అందులో ముఖ్యంగా నార్త్ జోన్స్ జోన్కి అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే డేంజర్ జోన్స్ అని చెప్పాం కదా, ఈ నార్త్ జోన్స్ అన్నీ కూడా డేంజర్ జోన్స్ అయినా అనమాట. ఇక్కడ కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన సౌత్ వాళ్ళందరూ కూడా ఈ నార్త్ జోన్స్ వైపు అయితే వెళ్ళొద్దు. మన సౌత్ వాళ్ళకి ఏంటంటే సౌత్ జోన్సే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇంకా బ్రిలియంట్ పర్సన్స్ చాలామంది కూడా ఏ విధంగా ఆలోచిస్తారంటే, తక్కువ వేకెన్సీస్ ఉన్న జోన్కి అప్లికేషన్ చేసుకున్నాము, ఇవి జోన్లో వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా అప్లికేషన్ చేయాలని ఆ భ్రమలో ఉంటారు. నోటిఫికేషన్లో తక్కువ వేకెన్సీస్ ఉన్న జోన్ వచ్చేసరికి సౌత్ వెస్టర్న్ రైల్వే హూబ్లీ 503 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎవరు అప్లికేషన్ చేయరు, మనం మాత్రం అప్లికేషన్ చేద్దాము అనుకుంటారు. ఇది కూడా రాంగ్ అనమాట. ఎక్కువ మంది కూడా ఈ విధంగా ఆలోచిస్తారు. మనకి 2018 2019 గ్రూప్ డి నోటిఫికేషన్లో కూడా సేమ్ ఇలానే జరిగింది. అయితే ఎప్పుడు కూడా మనకి చెన్నై కట్ ఆఫ్ అనేది తక్కువగా ఉంటుంది. Southern railway Chennai cut off అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది కాబట్టి 2018 గ్రూప్ డి నోటిఫికేషన్ అందరూ ఏం చేశారంటే మన తెలుగు వాళ్ళందరూ కూడా ఈ చెన్నై జోన్కి అయితే అప్లికేషన్ చేసుకున్నారు. అయితే అప్పుడు ఏం జరిగిందంటే ఈ చెన్నై కట్ ఆఫ్ అయితే పెరిగింది, సికింద్రాబాద్ కట్ ఆఫ్ అయితే తగ్గింది, South western railway Bengaluru cut off అయితే ఇంకా చాలా తక్కువగానే వచ్చింది. ఆ టైంలో ఏంటంటే ఒక 50-40 మార్క్స్ కూడా జాబ్స్ వచ్చినాయి. తర్వాత 2019 గ్రూప్ డి నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే చెన్నై కట్ ఆఫ్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ సౌత్ వెస్టర్న్ రైల్వే మన బెంగళూరుకి అప్లికేషన్ చేసుకుందామని చెప్పేసి అందరూ కూడా హూబ్లీ జోన్కి అయితే అప్లికేషన్ చేశారు. ఇప్పుడు ఏం జరిగిందంటే హూబ్లీ కట్ ఆఫ్ అనేది పెరిగింది. పెరిగినా సరే ఇక్కడ వేకెన్సీస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాదాపుగా ఒక 50-60 లోపే అందరూ కూడా జాబ్స్ అయితే వచ్చినాయి. మార్క్స్కి తక్కువ మార్క్స్ వచ్చినా సరే చాలామంది కూడా జాబ్స్ వచ్చినాయి. ఎందుకంటే ఇది అతి భారీ నోటిఫికేషన్ అనమాట. గ్రూప్ డి 1,03,000 వేకెన్సీస్ రిలీజ్ చేశారు కాబట్టి అది కూడా 4 సంవత్సరాల తర్వాత రిక్రూట్మెంట్ జరిగింది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. కాబట్టి కట్ ఆఫ్స్ అనేది తక్కువ ఉన్నా సరే ఆ జాబ్స్ అయితే చాలామంది కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడు వేకెన్సీస్ ఇక్కడ 32,438 వేకెన్సీస్ అంటున్నారు. కానీ అక్కడ CCWA వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్, PWD వీళ్ళ రిజర్వేషన్ అంటే వేకెన్సీస్ రిజర్వేషన్ పోను, ఇంకా మనకి డైరెక్ట్ ఓన్లీ 10th class మాత్రమే అర్హత ఉన్న వాళ్ళకి వచ్చే వేకెన్సీస్ వచ్చేసరికి కేవలం 18,000 మాత్రమే దీనిలో. అయితే మరి అటు ఎక్కువ వేకెన్సీస్ ఉన్న జోన్కి అప్లికేషన్ చేసినా డేంజరే, మరి ఇప్పుడు తక్కువ వేకెన్సీస్ ఉన్న జోన్కి అప్లికేషన్ చేసినా డేంజరే. మరి ఏ జోన్కి అప్లికేషన్ చేసుకో? ఇంకా అలానే కామన్గా అందరూ కూడా ఏ విధంగా ఆలోచిస్తారంటే లాస్ట్ రిక్రూట్మెంట్ కట్ ఆఫ్స్ అయితే కంపేర్ చేస్తారు. 2019 అంటే లాస్ట్ గ్రూప్ డి నోటిఫికేషన్ అదే కాబట్టి 2019 కట్ ఆఫ్స్ అయితే కంపేర్ చేస్తూ ఉంటారు, ఏ జోన్లో తక్కువ వచ్చిందని. అంటే దానికి దీనికి అర్థమే లేదు అసలు. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్ వేరు, అప్పుడున్న వేకెన్సీస్ వేరు, అప్పుడున్నటువంటి పరిస్థితులు అయితే వేరు. ప్రీవియస్ నోటిఫికేషన్ కట్ ఆఫ్స్ అనేవి కంపేర్ చేసుకుని ఈ నోటిఫికేషన్ జోన్ అనేది సెలెక్ట్ చేసుకోలేం. అయితే అలా కాదు ఇలా కాదు, మరి జోన్ అనేది ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి? ఈ జోన్ సెలెక్ట్ చేసుకోవడానికి కొన్ని కీ పాయింట్స్ వచ్చేసరికి మెయిన్గా మనకి డిపార్ట్మెంట్ వైజ్గా పోస్టులు అనేది ఎక్కువ ఏ డిపార్ట్మెంట్ కొన్ని కనుక చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ట్రాక్ మనకి ఆల్ ఇండియాలో మనకి 13,187 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలానే నెక్స్ట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పాయింట్స్ మనకి 5,058 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ రెండు డిపార్ట్మెంట్స్కి ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ట్రాక్ మెయింటైనర్ అనేది కొంచెం హార్డ్ జాబ్ అనమాట గ్రూప్ డిలో. ఎందుకంటే ఇక్కడ గ్యాంగ్ మ్యాన్ అంటారు వీళ్ళని. ఇక్కడ ట్రాక్ మెయింటైనర్ ఏం చేస్తారంటే ట్రాక్ మెయింటైన్ చేయాలి ఎప్పుడు కూడా నీట్గా. ఎందుకంటే ఆ ట్రైన్ అనేది ఏ ఇబ్బందులు లేకుండా నిరంతరం కూడా ప్రయాణించాలంటే ట్రాక్ మెయింటైన్ అనేది కంపల్సరీ అనమాట. అందువల్ల వీళ్ళు ఏంటంటే వాన వచ్చినా ఎండ వచ్చినా చలి వచ్చినా ఏది వచ్చినా సరే వీళ్ళు ఖచ్చితంగా వర్క్ చేయాల్సిందే ట్రాక్ మీద. కాబట్టి కొంచెం హార్డ్ జాబ్ అనమాట. ఇక్కడ వేకెన్సీస్ కూడా దీనికి ఎక్కువ ఉన్నాయి ఈ నోటిఫికేషన్లో. అదేవిధంగా మనకి traffic department points man job అయితే బాగానే ఉంటుంది. కొంచెం ప్రమోషన్స్ కూడా అంటే డిపార్ట్మెంట్ టెస్ట్ ద్వారా వీళ్ళు ముందుకి హై లెవెల్ వెళ్ళడానికి కొంచెం అవకాశాలు అయితే ఎక్కువ. ఈ గ్రూప్ డీలో ఉన్న ప్రతి వేకెన్సీస్ వాళ్ళు కూడా జీడీసీ ఎల్డీసీ ఉంటే కానీ ఆ పాయింట్స్ మ్యాన్కి కొంచెం ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు జోన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు నేను చెప్పబోయే విషయాలు అయితే గుర్తుంచుకోండి. అవేంటంటే ఓవరాల్ వేకెన్సీస్లో మనకి ట్రాక్ మ్యాన్కి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, 13,187 వేకెన్సీస్ ఉన్నాయి. పాయింట్స్ మ్యాన్కి 5,058 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అయితే మనకి ఏదో ఒక జాబ్ అయితే కావాలి, అది ట్రాక్ మ్యాన్ అవని ఏదైనా సరే మన ఇచ్చిన ప్రిఫరెన్స్ని బట్టి, మనకు వచ్చిన మార్కులను బట్టి, మెడికల్ స్టాండర్డ్స్ని బట్టి లాస్ట్లో మనకి పోస్ట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. అది ట్రాక్ మ్యాన్ అయినా ఏదైనా సరే ముందైతే మనకి జాబ్ కావాలి కదా. అయితే ఈ వేకెన్సీస్ అనేవి ఏ జోన్లో ఎక్కువ ఉన్నాయో ఒకసారి చూడండి. ఇంకా అదే విధంగా మరి ముఖ్యంగా కేటగిరీ వైజ్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. యూఆర్కి ఎన్ని ఉన్నాయి, ఎస్సీకి ఎన్ని ఉన్నాయి, ఎస్టీకి ఎన్ని ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఎన్ని ఉన్నాయి, ఓబీసీకి ఎన్ని ఉన్నాయి. ఈ విధంగా కేటగిరీ వైజ్ వేకెన్సీస్ అయితే కంపల్సరీగా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఒక జోన్లో పాయింట్స్ మ్యాన్ వేకెన్సీస్ అయితే ఎక్కువ ఉన్నాయి, కానీ మీ కేటగిరీకి సంబంధించి అక్కడ వేకెన్సీస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. అలాంటప్పుడు మీరు ఈ జోన్కి అప్లికేషన్ చేసుకున్నా మీకు కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన కేటగిరీ వైజ్ వేకెన్సీస్ కూడా ఖచ్చితంగా ఒకసారి అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి Southern Railway Chennai category wise vacancies కనుక మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ట్రాక్ మెయింటైనర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకు యూఆర్లో 456 వేకెన్సీస్ ఉన్నాయి. అలానే ఎస్సీకి సంబంధించి 163, ఇంకా ఎస్టీకి 92, ఇంకా ఓబీసీకి 306, ఇంకా ఈడబ్ల్యూఎస్ 112 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలానే ఇంకా పాయింట్స్ మ్యాన్కి ఆర్కి 87, ఎస్సీకి 32, ఎస్టీకి 21, ఇంకా ఓబీసీకి 42, ఇంకా ఈడబ్ల్యూఎస్ 17, టోటల్గా 119 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా ప్రతి జోన్ కేటగిరీ వైజ్ వేకెన్సీస్ అయితే చూడండి. ఎందుకంటే మన కేటగిరీలో కనుక మనం ఒక జోన్కి అప్లికేషన్ చేస్తే ఆ కేటగిరీలో వేకెన్సీస్ లేకపోతే కట్ ఆఫ్ అనేది హెవీ వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి జోన్లో మీరు కేటగిరీ వైజ్ వేకెన్సీస్ అబ్జర్వ్ చేసి అప్పుడు అప్లికేషన్ అయితే చేయండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే మన సౌత్ జోన్స్ అయినటువంటి మూడు జోన్స్ కూడా, అది ఎస్సీఆర్, ఎస్ఆర్, ఎస్డబ్ల్యూఆర్, ఈ మూడు జోన్స్ కూడా కాంపిటీషన్ అనేది హెవీగానే ఉంటుంది. ఎందుకంటే వేకెన్సీస్ తక్కువ కాబట్టి ఈ వేకెన్సీస్ ఏమైనా ఇంక్రీజ్ అయినట్లయితే ఇంకా కట్ ఆఫ్ అనేది తక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనకి ప్రతి జోన్కి సంబంధించి వేకెన్సీస్ని ఒకసారి అబ్జర్వ్ చేసి డిపార్ట్మెంట్ వైజ్ ఉన్న వేకెన్సీస్ని కూడా ఒకసారి అబ్జర్వ్ చేసి అదేవిధంగా మన కేటగిరీ వైజ్ వేకెన్సీస్ని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి మీరు డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే మనం ఏ జోన్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో మనం సెలెక్ట్ చేసుకున్న జోన్ మీదే మనకి జాబ్ అనేది డిసైడ్ అయి ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మీరు నార్త్ జోన్కి వెళ్ళి నేను ట్రై చేస్తాను, నార్త్ జోన్లో జాబ్ కొట్టగలనంటే మీరు నార్త్ జోన్ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఆల్ ఇండియాలో ఎక్కడైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. మీరు నార్త్ జోన్ అప్లికేషన్ చేసుకున్నా సరే మ్యాక్సిమం ఒక 5 ఇయర్స్ అయితే సర్వీస్ చేస్తారు. అక్కడ మన సౌత్ జోన్స్కి ట్రాన్స్ఫర్ అయితే దొరుకుతుంది. మీరు అక్కడే ఉండాలని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ప్రతిదీ కూడా ఒకసారి వేకెన్సీస్ అన్నిటిని కూడా ఒకసారి క్షుణ్ణంగా ఒకసారి నోటిఫికేషన్ మొత్తం కూడా ఒకసారి చదివి అప్పుడు మీరు అప్లికేషన్ చేసేటప్పుడు జోన్ అనేది డిసైడ్ అవ్వండి. ఒక జోన్కి మాత్రం అప్లికేషన్ చేయండి, ఒక జోన్కి రెండు అప్లికేషన్ అయితే చేయొద్దు. మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. మీ అందరు కూడా all the best. Thank you.